ఒకప్పటితో పోలిస్తే ప్రస్తుతం టాలీవుడ్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. లెక్కకు మించి హీరోలు వస్తున్నారు. వీళ్లలో తమదైన గుర్తింపు తెచ్చుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి నిలబడ్డ హీరోల్లో విశ్వక్ సేన్ ఒకడు. యాటిట్యూడ్ కామెంట్స్ వల్ల అప్పుడప్పుడు విమర్శలు ఎదుర్కొంటూ ఉంటాడు కానీ మంచి యాక్టరే. అంతకు మించి మంచి పని చేసి శభాష్ అనిపించుకున్నాడు విశ్వక్ సేన్. తాజాగా హైదరాబాద్లో మెట్రో పేరుతో అవయవ దానానికి సంబంధించిన ఓ ఈవెంట్ జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా వచ్చిన విశ్వక్ తాను కూడా అవయవ దానం చేస్తాను అన్నాడు. ఈ మేరకు తన వివరాలను ఇచ్చాడు. మిగతా తెలుగు హీరోలు కూడా విశ్వక్ సేన్ లా ముందుకు వస్తే అభిమానులు కూడా తమ వంతుగా డోనర్లు అవుతారు. రీసెంట్ గా గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమాతో అలరించిన విశ్వక్ సేన్ ప్రస్తుతం మెకానిక్ రాకీ మూవీ చేస్తున్నాడు. రీసెంట్ గా ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు మేకర్స్. త్వరలో రిలీజ్ డేట్ తో పాటు పూర్తి వివరాలు వెల్లడించనున్నారు. ఒకప్పటితో పోలిస్తే ప్రస్తుతం టాలీవుడ్ లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. లెక్కకు మించి హీరోలు వస్తున్నారు. వీళ్లలో తమదైన గుర్తింపు తెచ్చుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి నిలబడ్డ హీరోల్లో విశ్వక్ సేన్ ఒకడు. యాటిట్యూడ్ కామెంట్స్ వల్ల అప్పుడప్పుడు విమర్శలు ఎదుర్కొంటూ ఉంటాడు కానీ మంచి యాక్టరే. అంతకు మించి మంచి పని చేసి శభాష్ అనిపించుకున్నాడు విశ్వక్ సేన్. తాజాగా హైదరాబాద్లో మెట్రో పేరుతో అవయవ దానానికి సంబంధించిన ఓ ఈవెంట్ జరిగింది. దానికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన విశ్వక్ తాను కూడా అవయవ దానం చేస్తాను అన్నాడు. ఈ మేరకు తన వివరాలను ఇచ్చాడు. మిగతా తెలుగు హీరోలు కూడా విశ్వక్ సేన్ లా ముందుకు వస్తే అభిమానులు కూడా తమ వంతుగా డోనర్లు అవుతారు. రీసెంట్ గా గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమాతో అలరించిన విశ్వక్ సేన్ ప్రస్తుతం మెకానిక్ రాకీ మూవీ చేస్తున్నాడు. రీసెంట్ గా ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు మేకర్స్. త్వరలో రిలీజ్ డేట్ తో పాటు పూర్తి వివరాలు వెల్లడించనున్నారు. ఒకప్పటితో పోలిస్తే ప్రస్తుతం టాలీవుడ్ లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. లెక్కకు మించి హీరోలు వస్తున్నారు. వీళ్లలో తమదైన గుర్తింపు తెచ్చుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి నిలబడ్డ హీరోల్లో విశ్వక్ సేన్ ఒకడు. యాటిట్యూడ్ కామెంట్స్ వల్ల అప్పుడప్పుడు విమర్శలు ఎదుర్కొంటూ ఉంటాడు కానీ మంచి యాక్టరే. అంతకు మించి మంచి పని చేసి శభాష్ అనిపించుకున్నాడు విశ్వక్ సేన్. తాజాగా హైదరాబాద్లో మెట్రో పేరుతో అవయవ దానానికి సంబంధించిన ఓ ఈవెంట్ జరిగింది. దానికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన విశ్వక్ తాను కూడా అవయవ దానం చేస్తాను అన్నాడు. ఈ మేరకు తన వివరాలను ఇచ్చాడు. మిగతా తెలుగు హీరోలు కూడా విశ్వక్ సేన్ లా ముందుకు వస్తే అభిమానులు కూడా తమ వంతుగా డోనర్లు అవుతారు. రీసెంట్ గా గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమాతో అలరించిన విశ్వక్ సేన్ ప్రస్తుతం మెకానిక్ రాకీ మూవీ చేస్తున్నాడు. రీసెంట్ గా ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు మేకర్స్. త్వరలో రిలీజ్ డేట్ తో పాటు పూర్తి వివరాలు వెల్లడించనున్నారు.